హాయ్ మామ, ఏంటి ఈ డ్రెస్ అనుకుంటున్నారా? ఇదే నా వృత్తి మామ. నేను ఒక హోమ్ గార్డ్ని. నాకు ఉద్యోగం వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది మామ. ఈ వ్యవస్థ పుట్టి అరవై మూడు సంవత్సరాలు అవుతుంది మామ. ఈ రోజు హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం మామ. నా శాలరీ వచ్చి ట్వంటీ వన్ థౌజండ్ మామ. అంటే మేము పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి సేదోడు వాదోడుగా ఉంటాం. అంటే నైట్ టైం బీట్లు తిరగడానికి, డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు జీపు అవి డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, కంప్యూటర్ వచ్చిన వాళ్ళు కంప్యూటర్ ఫీల్డ్లోని ప్రతి చోట మేము ఉంటాం మామ. పోలీస్ డిపార్ట్మెంట్లో తగిన వేతనం దక్కదు మామ. ఏంటంటే కానిస్టేబుల్కి తక్కువ, కూలి పని చేసుకునే వాళ్ళకి ఎక్కువ అన్నట్టు ఉంటుంది మా బ్రతుకులు. కానీ కూలి పని చేసుకున్న వాళ్ళు కనీసం వెయ్యి రూపాయలని తెచ్చుకుంటారు. మా జీతం వచ్చి రోజుకి ఏడు వందలు మామ. అది మేము సెలవు పెడితే ఆ ఏడు వందలు కూడా కట్ అయిపోతుంది మామ, నీ ఆరోగ్యం బాగోపోతే. బయట కంపెనీల్లో చేసే వాళ్ళకి పిఎఫ్ అవి ఇవి కట్ అవుతుంటాయి, కానీ మాకు అవి కట్ అలాంటివి కూడా కట్ అవ్వడం ఏమి ఉండదు. నా రిటైర్మెంట్ వచ్చే స్టేజ్కి నేను ఉత్తి చేతులతో నేను ఏ స్టేషన్లో అయితే పనిచేస్తానో ఆ స్టేషన్లో ఒక సాలువ కట్టి అది అది ఎటువంటి రిమార్కు లేకుండా రిటైర్మెంట్ అవుతే ఒక సాలువ ఒక దండ వేసి పంపించేస్తారు. మా మా తోటి సహోదరులే వెళ్ళేటప్పుడు వాళ్ళు ఒక రోజు జీతాన్ని పండుగ వేసుకుని వెళ్ళేటప్పుడు ఇస్తారు. ఒకవేళ మేము కాలం చేసినా కూడా వాళ్ళు ఒకరోజు జీతం వేసుకుని ఇస్తూ ఉంటారు. మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఉండదు. ఎలాగనిపిస్తుంది అంటే ఒక్కోసారి మామ, మా బ్రతుకులు చెరుకు చెరుకే ఎలాగైతే ఉందో జీవితాంతం చెరుకు ఆ రసం తాగేసి పిప్పి పాడేస్తారు. సో ఆ టైప్ ఆఫ్ జీవితంలా ఉంటది. మాకంటూ ఒక కనీసం మాకు ఉద్యోగ భద్రత కూడా ఉండదు మామ. కానిస్టేబుల్ ఏమైనా తప్పు చేస్తే ఒక మూడు నెలల తర్వాత తనకి ఆ ఉద్యోగం ఇచ్చేస్తారు. మాకు అలా అలా కూడా ఉండదు. రిమూవ్ the service అవి ఉంటాయి. ప్రతి క్షణం ఏం జరుగుతుంది అంతోనే సగం ఆరోగ్యం పోతుంది. కంటికి నిద్ర ఉండదు, వంటికి విశ్రాంతి ఉండదు, నోటికి తిండి ఉండదు. అలా ఆరోగ్యాలు పాడైతే ఉంటాయి మామ. మాకు ఒక ఆరోగ్య భద్రత కూడా ఉండదు మామ. మా బ్రతుకులు ఏదైనా జబ్బు వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి పోవడమే. ఈ మధ్యలో కొంచెం ఏదో సహాయం చేశారు మామ. అది మా బ్యాంక్ అకౌంట్లో యాక్సిస్ బ్యాంక్ ద్వారా మాకు ఒక ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఒక ముప్పై లక్షలు వచ్చేలాగా అదొక్కటి మంచి పని ఒకటి జరిగిందంటే మాకు ఇల్లు ఉండదు, ఏముండదు. ఇప్పుడు పెరిగిపోయిన ధరల్లో మేము ఎలా బ్రతుకుతాం అన్నది కూడా మాకు తెలియదు మామ. మమ్మల్ని ఎవరిని ఎవరు పట్టించుకోరు. మాకంటూ ఒక యూనియన్ ఉండదు మామ. మాలో మాకే యూనిటీ ఉండదు. ఏంటంటే అలా ఉంటది మా వ్యవస్థ. అడిగేవాడు ఉండడు, చేసేవాడు ఉండడు. లెగిస్తే భయపడుతూ బ్రతకాలి, నువ్వు నిద్రపోయేదాకా బ్రత భయపడుతూనే బ్రతకాలి. ఎవరు ఏ ఎటు సైడ్ నుంచి ఏది వస్తుందో అంతా ఓకే మామ. కనీసం ప్రజల నుంచైనా మాకు సపోర్ట్ దొరుకుతుంది అంటే ప్రజల కోసమే మేము చేస్తున్నాం. నేను పొద్దున్న లేచిన కానీ ప్రజల కోసం ఏదో ఒక ఆ డ్యూటీకి వెళ్తున్నప్పుడు, తన డ్యూటీకి వెళ్తున్నప్పుడు నేను ట్రాఫిక్ లో ఉంటాను. నైట్ నువ్వు నిద్రపోతున్నప్పుడు నేను బయట బీట్ తిరుగుతూ ఉంటాను. కనీసం వాళ్ళు కూడా మా మా మీద రెస్పెక్ట్ ఉండదు మామ.
ఇలా హోంగార్డ్ అని చెప్పుకోవడానికి కూడా మాకు ఏదో గిల్టీగా ఉంటది. ఏంటంటే ఒక చిన్న చూపు, హోంగార్డ్ అంటే ఆఫ్టర్ ఆల్ హోంగార్డ్ అలా చూస్తుంటారు మామ. కానీ నేను చేసేది నా ఇప్పుడు బయట రోడ్ల మీద తిరిగే వాళ్ళకంటే ఆ కుటుంబాలకి భారం అయ్యే కంటే నేను ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాను. I level my best. Okay, నాకు నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, నా చదువుకి ఇది ఏదైనా దక్కింది. ఎదుటి వాళ్ళు ఏరా అబ్బాయి కానిస్టేబుల్ అవ్వలేదా, ఇంకా కానిస్టేబుల్ రాలేదంటే నువ్వు నువ్వు చేసేవాడు నువ్వు నువ్వు అంబానీ అయిపోవంటే అయిపోతావా, అవ్వవు కదా. అలాగే నా నా మెన్ నా మెంటల్ కండిషన్ ఇంతే, నేను ఇదే అవ్వగలిగాను. దాన్ని కూడా నువ్వు నీ జీవితంలో హ్యాపీగా లేకుండా నీకంటూ ఒక ఉద్యోగం ఉన్న దాన్ని కించపరిచేలా చూస్తూ ఉంటారు. అందుకే మేము ఎవరో హోమ్ గార్డ్స్ అని కూడా చెప్పుకోరు. ఎవరైనా నేను డ్రై ఆర్టీసీ డ్రైవర్నా అలా వాళ్ళు చేసే వృత్తిని గర్వంగా చెప్పుకుంటారు. కానీ మేము హోంగార్డ్ అని చెప్పుకోవడానికి కూడా నోట్లోంచి రాదు మాకు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటాం తప్ప. అంతే ఎందుకు మేము గవర్నమెంట్లో ఉంటాం కానీ గవర్నమెంట్ కాదు, మేము ఒక స్వచ్ఛంద సంస్థ అంతే. మాకు ఎటువంటి బెనిఫిట్స్ ఉండవు, గవర్నమెంట్ నుంచి ఎటువంటి బెనిఫిట్స్ ఉండవు. నాకు కనీసం నాకు ఇల్లు కూడా లేదు. నేను రేపు పొద్దుట ఇప్పుడు పిల్లల్ని చదివించాలంటే స్కూల్ ఫీజులు ఎంత ఎంత ఉంటున్నాయి, కానీ మా కోసం ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు.
అలుపెరుగని శ్రామికులు, జనసేవల సైనికులు, ఒంటిన కాకి డ్రెస్సేసిన హోంగార్డ్ ఆఫీసరులు, విరామాలు ఎరగని వారు, వీరుడిలా ముందుంటారు, కంటి రెప్ప వాల్చకుండా కాపలగా ఉంటారు, రేయంతా గస్తీ కాస్తూ.
ఎలాగైనా మన బ్రతుకులు బాగుంటాయి మామ. అందరికీ నా సో నా తోటి హోంగార్డ్స్ అందరికీ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు మామ. మీరు హ్యాపీగా ఉండాలి, మన బ్రతుకులు మారాలి, ఎప్పటికైనా మారతాయని చూద్దాం. మనకి మంచి రోజులు వస్తాయి మామ.